భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని పడమటి నర్సాపురం గ్రామం దామెర్ల శివ అనే వ్యక్తి కొంతకాలంగా కిడ్నీ సమస్యతో ఇబ్బంది పడుతున్నాడు. వారిది కటిక పేద కుటుంబం. కూలి పని చేసుకుంటేనే వెళ్ళని పరిస్థితి. వారికి ఇద్దరు పిల్లలు, 6 ఏండ్ల పాపకి వినికిడి సమస్య ఉంది. అలాగే సరిగా మాట్లాడలేదు. 7 నెలల బాబు 2 కిడ్నీలు ఫెయిల్ అయినని ట్రాన్స్ప్లాంట్కి డబ్బులు 30 లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్స్ చెప్పారు. 2 రోజులకు ఒకసారి డయాలసిస్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికీ 10 లక్షలు ఖర్చు పెట్టామని ఎవరైనా దాతలు ముందుకొచ్చి మా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నారు. వారి ఫోన్పే లేదా గూగుల్ పే నంబర్ 9393949692.
అని చెప్తున్నారు. మేము కూలి చేసుకుంటేనే తప్ప మాకేది ఇంట్లో కూడా వెళ్ళదు. ఎవరైనా దాతలు సహాయం చేయాలనుకుంటే కిడ్నీ కానీ ఆర్థిక విధంగా కూడా సహాయం చేయండి. చిన్న వయసులో నాకు మ్యారేజ్ అయింది. అయినా కూడా ఇంత చిన్న వయసులోనే కిడ్నీ సమస్య వచ్చింది. పిల్లలు ఇద్దరండి. అయితే మా పాపకి మేనరికం వల్ల ఆమెకు మాటలు రావు, సరిగ్గా వినపడదు. ఆమెను కూడా చాలా హాస్పిటల్లో చూపించాము. ఆమెకు కూడా 2-3 లక్షల దాకా ఖర్చు అయినాయి. ఇప్పుడు నా భర్తకు కూడా 10 లక్షల దాకా ఖర్చు అయినాయండి. స్లాట్ కూడా ఎక్కడా దొరకట్లేదు. మేము ప్రైవేట్గా చేయించుకుంటున్నాం. కొద్ది దయతో ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. నా భర్తను అయితే రక్షించండి. దయచేసి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మీకు తెలిసిన వారికి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.